మరి చెప్పండి, ఎలక్షన్స్ టైం, మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
జగన్ వస్తేనే బాగుంటుందని.
ఎందుకని అనుకుంటున్నారు?
జగను చెప్పిన మాట ప్రకారం అన్ని నెరవేర్చిండు. కరోనా టైంలో కూడా తను చాలా నెరవేర్చిండు. అంటే కొంతమంది అసలు అస్సలు లేకపోయినా గానీ ఆ టయాన రైస్ ఇయటం గానీ చాలా నచ్చింది జగన్ పాలన మాకైతే.
మరి ఇప్పుడు బాబు గారు కూడా నేను ఇస్తానని చెప్పి అంటున్నారు కదా.
పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈయనలో ఇప్పుడు ఏమిస్తాడు? పింఛన్ కూడా పెంచింది ఫస్ట్ ఫస్ట్ జగనే. అందరికి ఇస్తున్నారు వాలంటరీ అయితే. ఇంటింటికి వచ్చి నిద్ర లేపల్ల పాపం ముసలి వాళ్ళకైతే పాపం నిద్ర లేపల్ల వాళ్ళు బాగా అంతా బాగానే చేస్తున్నారు వాలంటరీ అయితే. ఏ లేపించుకోవటం గాని ఆ పలానా కార్డు లేదంటే ఎమ్మిటే రియాక్ట్ అయ్యి వాళ్ళు దగ్గరుండి చేపిస్తున్నారు బాగా.
మరి ఇవన్నీ చేసినందుకు వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
అస్సలకి అర్ధ రూపాయి బిల్ల కూడా మాకు ఆడ ఆశించాల. మా మాకు వస్తారు కదా ఇంట్లోకి, అర్ధ రూపాయి బిల్ల కూడా తీసుకోరు వాళ్ళు. వస్తారు పాపం ముసలోళ్ళు, మా ఇంట్లోనే ఉన్నారు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని లేపల్లా పాపం ఇచ్చి వెళ్ళిపోతారు.
వాలంటీర్స్ వల్ల అయితే ఉపయోగం ఉందంటారు.
ఉంది వాలంటీర్ వల్ల చాలా ఉపయోగం ఉంది ముసలి వాళ్ళకి. చాలా పాపం వాళ్ళు ఎండలో కష్టపడి ఆ సాయంత్రం దాకా కూర్చుంటారు ఆ బళ్ళు కాడికి పోయి. ఆ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇంటి కాడికి వచ్చి బాగానే ఇస్తున్నారు డబ్బులు.
మరి టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నాయి, మరి ఎలా ఉంటుంది ఈసారి?
ఉమ్. సింగిల్ సింహం సింగిల్ గానే ఉంటది. ఎంతమంది వచ్చినా జగన్ అన్న జగన్ అన్నే, ఆ జగన్ అన్నే గెలుస్తాడు, జగన్ అన్నే.
నెక్స్ట్ సీఎం ఎవరంటారు మరి?
మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.